Latha, ఇట్రా ఒకసారి.
ఏంటి బంగారం?
కూర్చో ఇక్కడ.
ఏంటండి?
కొత్త సంవత్సరం వస్తుంది కదా, నేను చెప్పింది వింటావా?
ఏంటబ్బా, ఎప్పుడూ లేనిది కొత్తగా అడుగుతున్నారే, చెప్పండి.
నేను చెప్పింది చేస్తావా? కోపం తగ్గించుకోవాలి, ఈ సంవత్సరం అంతా నేను చెప్పింది వినాలి.
అవునా? ఎప్పుడు అడగని మనిషి నోరు తెరిచి అడుగుతున్నాడే పాపం. సరే, ఇంతలా అడుగుతున్నారుగా, వింటాను. మీరు చెప్పినట్టే వింటాను, కోపము తగ్గించుకుంటాను. థర్టీ ఫస్ట్ నైటు నేను మీకు ఇస్తున్న మాట, సరేనా?
కేక్ కట్ చేద్దామా?
టైం అవుతుంది బంగారం, రా కట్ చేద్దాం.
Happy new year.
Happy new year బంగారం. కేక్ భలే ఉంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. Happy new year. Time ఎంత అవుతుందండి? పన్నెండు అవుతుంది కదా. ముందు నేను పెడతా నేను పెడతాను. Happy new year.
Thank you.
ఈరంతా హ్యాపీగా ఉండాలి. చిన్న పీస్ పెట్టండి, ఎక్కువ వద్దు, కొంచెమే. చిన్న పీస్ పెట్టమన్నానా? లిప్స్టిక్ అంతా చెరిగిపోతుంది. నేను చిన్న పీస్ అన్నప్పుడు చిన్నదే పెట్టాలి.
ఇప్పుడే కదమ్మా చెప్పింది నీకు.
నేను చెప్పాను కదా కొంచెం పెట్టమని. మీరు చెప్పింది వినపోతే నా వాయిస్ ఇంతే ఉంటుంది.
నేను అరవద్దని చెప్పాను కదమ్మా, అదే నేను వినాలి కదా.
మీరు ఇలాగే మాటకు మాట సమాధానం చెప్తే నాకు ఎక్కడ లేని కోపం వస్తుంది.
నీ వాయిస్ దెబ్బతింటుందమ్మా అరిస్తే.
సరే, ఈ ఒక్కసారి మీరు సంవత్సరం అంతా మాట తీసుకోవద్దు, ఈ ఒక్కసారికే నీ మాట వింటాను. సరే పెట్టండి. లిప్స్టిక్ లిప్స్టిక్ పోకుండా పెట్టాలి. Happy new year.
Thank you. చెప్పి పది నిమిషాలు కావట్లేదు, అరగంట కూడా అరవకుండా ఉండలేకపోయింది. ఇంక సంవత్సరం మొత్తం నా మాట ఏమింటుంది ఇది?